ఉన్నాడు అందుకే బ్లూ మీడియా రంగు కూడా బ్లూ సో మన సో అందుకే సాక్షి అని మీ పేరేంటో చెప్పండి అయిడు గారు ఆయన సమాధానం చెప్పాలి నాయుడు గారిని అడగండి ఆ ఇరవై ఆరు రోజుల నుంచి ఆయన ప్రింట్ చేశాడు కదా ఆ ఇరవై ఆరు రోజుల్లో ఒకే ఒక రోజు నేను విశాఖపట్నంలో ఉన్నా సార్ చెప్పండి సార్ అడిగారు అడగండి నో ప్రాబ్లం ఒక్క నిమిషం నో గుడ్ క్వశ్చన్ ఇంత ముందు భయపడుతున్నావా నేను బుక్ గురించి ఏం చెప్పానమ్మా పబ్లిక్ మీటింగ్ లో ఏ అధికారులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని వదలు అంటే మీకు ఫండ్ చేసిన అధినేత పార్టీలో రాసలీలలు జరుగుతున్నాయి నిన్న మొన్న అన్ని బయటకు వచ్చినాయి అధికారులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని పాపం మేడం గారు వచ్చి చెప్పారు అవన్నీ ఎంక్వైరీ చేయాలి కదా చట్టాలనుల ఎంక్వైరీ చేస్తా అది నా రెడ్ బుక్ లో ఎందుకు భయపడుతున్నారు అందరు నాది రాజారెడ్డి రాజ్యాంగం కాదు స్వామి నన్ను ఆపేదానికి మీ ఇన్వెస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు జియో వన్ తీసుకొచ్చారు ఆ రోజు చెప్పా మేడం పడిచి ఎక్కడ పెడితే పెట్టుకోపో అని అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ తిరిగి ఉంది వెళ్తున్నారు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇచ్చి పంపిస్తున్నాం ఆయన్ని ఇంకేం కావాలి ఆధారాలు నీకు సార్ సార్ రిషికొండ ప్యాలెస్ లోపల ఏముందో ఇంకా నేను చూడాల్సిన అవసరం ఉంది అంత డబ్బులు ఎట్లా ఖర్చు అయిందో నాకు అర్థం అవట్లా అంటే ఒక టబ్బు ముప్పై లక్షలు అంటున్నారు ఇట్లా అనేక వార్తలు వచ్చినాయి నేను ఫోటోలు చూశాను వీడియోలు అంటే మీరు వెళ్ళి వీడియోలు తీశారు అక్కడ చాంబర్ ఉన్నట్టుంది ముఖ్యమంత్రి గారు అదే దాదాపు ఒక రెండు మూడు వేల రెండు నుంచి మూడు వేల స్క్వేర్ ఫీట్ ఉంటుంది కూడా ఒక్క రూమ్ అంత అవసరం లేదు